ఈరోజు మన రెసిపీ వచ్చేసి
వంకాయ గోంగూర కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. వంకాయ గోంగూర కర్రీ తయారు చేయడానికి హాఫ్ కట్ట గోంగూరను తీసుకుని శుభ్రంగా కడిగేసి ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. 7 పచ్చిమిర్చిని తీసుకుని ముక్కలుగా చేసి వేసుకుంటున్నాను. 2 టమాటాలు తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పావు కిలో వంకాయల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఉడికించుకోవాలి. రుచికి తగినంత ఉప్పును వేసుకుంటున్నాను. ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. మూత పెట్టేసి వీటన్నిటిని ఉడికించుకోండి. వంకాయ గోంగూర ఉడికించుకునేటప్పుడు మధ్యలో ఒకసారి ప్లేట్ తీసి గరిటతో కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోండి. గోంగూర వంకాయలు చాలా త్వరగానే ఉడికిపోతాయి. వంకాయలు గోంగూరని ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత వీటిని పప్పు గుత్తితో మెత్తగా చేసుకోండి. పప్పు గుత్తితో మెత్తగా చేసుకుని వేరొక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం పోపును తయారు చేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఇందులో 3 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. పావు స్పూన్ ఆవాలు వేసుకోండి. పావు స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. పావు స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులోనే 10 పొట్టు తీసిన వెల్లుల్లి రెప్పలు వేసుకుంటున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కల్లో పావు స్పూన్ పసుపు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా వేయించుకుంటే సరిపోతాయి. ఇలా ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేయించుకుని మనం ఉడికించి మెత్తగా చేసుకున్న వంకాయ గోంగూరలో వేసేసుకోండి. బాగా మిక్స్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటే వంకాయ గోంగూర కర్రీ మనకి రెడీ అయిపోతుంది. సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి గోంగూర వంకాయ కర్రీకి ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. ఇలాంటి టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.